తెలంగాణలో కొత్త వాహనాలు కొనేవారికి బిగ్ షాక్ లాంటి న్యూస్ ఇది. భారీగా రేట్లు పెరగబోతున్నాయి. అదేంటి, మొన్ననే కదా జీఎస్టీ తగ్గింది, వాహనాల మీద విపరీతంగా రేట్లు తగ్గిపోయాయి అనుకున్నాం, మళ్ళీ బాధడం ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక కీలక నిర్ణయం ద్వారా ఇప్పుడు కొత్తగా వెహికల్స్ కొనేటువంటి వారి అందరికీ కూడా హెవీగా బర్డెన్ పడబోతుంది. రాష్ట్రంలో కొత్తగా బైక్ కానీ కారు కానీ ఎలాంటి వాహనం కొన్నా ఇప్పుడు అదనపు భారం తప్పదు. రాష్ట్ర ప్రభుత్వం వాహన కొనుగోలుదారుల నుంచి రహదారి భద్రతా సెస్ అనేటువంటి కొత్త పన్నును ఇప్పుడు వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు మోటారు వాహనాల చట్ట సవరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ఏ వాహనం కొనుగోలు చేస్తే ఎంత మేర సెస్ కట్టాల్సి వస్తుందో కూడా వివరించింది. తెలంగాణ ప్రభుత్వం రోడ్డు సేఫ్టీ సెస్ విధింపునకు సిద్ధమైంది. ఈ మేరకు శాసనసభ మండలిలో రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వివరాలను కూడా వెల్లడించారు. రోడ్డు ప్రమాదాల నివారణకు సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు, ఆదేశాల అమలులో భాగంగానే రహదారి భద్రతా సెస్ను అమలు చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. రాష్ట్రంలో ఇకపై కొనుగోలు చేసే కొత్త ద్విచక్ర వాహనం పైన 2000 రూపాయలు అధికంగా, కార్లపైన 5000 రూపాయలు, భారీ వాహనాలపైన 10,000 రూపాయల చొప్పున రోడ్డు భద్రతా సెస్ను విధించనున్నట్లు మంత్రి తెలిపారు. ఆటోలు, ట్రాక్టర్, అదేవిధంగా ట్రాలీలకు ఈ పన్ను నుంచి మినహాయింపు ఉంది. సరకు వాహనాలపైన ఇప్పటి వరకు వసూలు చేస్తున్న త్రైమాసిక పన్నును రద్దు చేస్తున్నట్లు కూడా ప్రకటించారు. ఇకపై జీవితకాల పన్ను అంటే లైఫ్ ట్యాక్స్ 7.5% వసూలు చేస్తామని కూడా వెల్లడించారు. సో కాగా లైసెన్స్ విధానాన్ని కఠినతరం చేస్తున్నామని, డ్రైవింగ్ నైపుణ్యాలు గుర్తించేందుకు కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఏర్పాటుకు కసరత్తు చేస్తున్నామని కూడా మంత్రి తెలిపారు. రోడ్డు ప్రమాదాలు నివారించి మరణాలను తగ్గించడమే లక్ష్యంగా రోడ్డు భద్రత మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని కూడా చెప్పారు. వాహనాలపైన లైఫ్ ట్యాక్స్ను పెంచుతూ గత ఆగస్టులో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు రహదారి భద్రతా సెస్ను ప్రవేశపెట్టింది అసెంబ్లీలో. కొత్తగా వాహనాలు కొనుగోలు చేసేటువంటి వారికి అది ఇప్పుడు అదనపు భారంగా మారనుంది. కొత్తగా విధిస్తున్నటువంటి సెస్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలు కలిపి ఏటా 9 లక్షల వరకు కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. అంటే రహదారి భద్రతా సెస్ వసూలుతో ప్రభుత్వానికి సుమారు 300 కోట్ల మేరకు ఇప్పుడు ఆదాయం చేకూరబోతుంది. తాజా నిర్ణయంతో ఒక బండి కొనుగోలు చేసే సమయంలో 2000 అదనపు భారం, చిన్న కార్లు కొనుగోలు చేసే కుటుంబాలపైన కూడా 5000 రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ ఇప్పుడు చెల్లించవలసి ఉంటుంది. దీంతో మొన్న మధ్యలో జీఎస్టీ తగ్గింపుతో వాహనాల రేట్లు భారీగా తగ్గాయనుకున్నటువంటి వారందరికీ కూడా ఇది పిడుగులాంటి వార్త అని చెప్పొచ్చు. అక్కడ జీఎస్టీ తగ్గించి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ధరలను తగ్గించి పూర్తిగా సామాన్యులకు వెసులుబాటు కల్పించినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి పన్ను ద్వారా, సెస్సు ద్వారా ఇప్పుడు అధికంగా వసూలు చేయాలని నిర్ణయించుకున్నటువంటి ఈ పన్ను ద్వారా మరలా ఆ వాహనాలపైన, కొత్తగా కొనాలనుకుంటున్నటువంటి ఆ వాహనాలపైన అదే రకమైనటువంటి ధర కొద్దిమేర తగ్గొచ్చు, బట్ అనుకున్న స్థాయిలో తగ్గినటువంటి ధర మొత్తం కూడా ఈ సెస్ ద్వారా మరలా అంత తగ్గినటువంటి ధర కూడా అందేటువంటి అవకాశం ఉండదు. ప్రతి వాహనం మీద ఇప్పుడు అదనపు సెస్ కట్టించాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి వాహనాలపైన అయితే జీఎస్టీ తగ్గింపుతో పెద్దగా సామాన్యులకు ఒరిగింది ఏమీ లేదనేటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది. కొంతమేరకు ఇది సెస్ అనేది కూడా భద్రతాపరమైనటువంటి అంశాలకు సంబంధించింది కాబట్టి దీన్ని మరి ఏ రకంగా ప్రజలు, వాహనదారులు స్వాగతిస్తారనేది చూడాలి.